ఇంకా మీనాక్షిపై గుర్రు, ఆమె తీరుపై పార్టీ సీనియర్ల అభ్యంతరం, లాభం కన్నా నష్టమే ఎక్కువ అంటూ అసహనం. హెచ్సియు భూ వివాదంపై అంతా హడావుడి ఎందుకని ప్రశ్న. సెక్రటేరియట్లో మంత్రులు కమిటీలతో భేటీపై విమర్శలు, సీఎం సర్కారును ఇరకాటంలో పెడతారా అని క్వశ్చన్. ఇంకా ఇంతకుముందే మనం చెప్పినాం కదా, హెచ్సియు భూముల విషయంలో, విద్యార్థుల అరెస్టు విషయంలో ప్రభుత్వానికి నష్టం వస్తుంది, నష్టం జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు వస్తుందని మీనాక్షి నటరాజన్ స్వయంగా తాను ఒక్కరే వెళ్ళి కొంతమందిని ఎమ్మడి పెట్టుకొని నా ఎమ్మడి ఎవరు రావద్దు, మంత్రులు రావద్దు, ఎవరు రావద్దు, నేను తీసుకునే నిర్ణయం నేను తీసుకుంటా అని చెప్పి అక్కడ పోయి సీక్రెట్గా మంతనాలు చేస్తే ఇక్కడ ప్రభుత్వంలో ఉన్న కొంతమంది మంత్రులకు, కొంతమంది పార్టీ సీనియర్లకు అది ఇబ్బందికరంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆమె ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటుందంటే ఇక్కడ వీళ్ళు చేసే తప్పులను దొరకబట్టి వీళ్ళను ఒక సరైన గాడిలో పెట్టాలనే ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ వాళ్ళు ఏఐసిసి నుంచి ఇక్కడ రాష్ట్ర ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ పంపిస్తే ఇక్కడి నాయకులకు, ఇక్కడి ప్రజాప్రతినిధులకు, ఇక్కడ ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు మాత్రం ఈమె వ్యవహారం మింగుడు పడటం లేదనంట. ఎందుకనంటే అన్నిట్లో మోకాలు అడ్డుతుందంట, ఇంకొక క్రమశిక్షణలో పెడుతున్నందుకు వాళ్ళ కోపం వస్తున్నట్టుంది. ఇరకాటంలో ప్రభుత్వం గాంధేయవాదిగా, నిరాడంబర నాయకురాలిగా పేరున్న మీనాక్షి నటరాజన్పై తొలిసారి విమర్శలు వినిపిస్తున్నాయి. గతంలో ఇన్ఛార్జీల కన్నా ప్రజాస్వామికవాదిగా వ్యవహరిస్తారని అందరూ భావించారు. కానీ ప్రస్తుత పర్యటనలో ఆమె తీరును సొంత పార్టీ లీడర్లే తప్పుపడుతున్నారు. ఆమె ఏ హోదాలో మంత్రుల కమిటీతో సెక్రటరియట్లో సమావేశం అవుతారు, ఏ హోదాలో సెంట్రల్ వర్సిటీకి వెళ్ళి స్టూడెంట్స్తో భేటీ అయ్యారు, ఏ అధికారంతో సివిల్ సొసైటీ ప్రతినిధులతో మంతనాలు జరుపుతారు అని సొంత పార్టీ నేతలే ప్రశ్నలు సంధిస్తున్నారు. ఈ పనులన్నీ సీఎం ఏర్పాటు చేసిన మంత్రుల కమిటీ నిర్వర్తించాలి, కానీ ఆ కమిటీని సెక్రటరియట్కే పరిమితం చేసి ఆమె రంగంలోకి దిగటం ఏంటని ప్రజల ఓట్లతో ఎన్నికైన ప్రభుత్వం కంటే పార్టీ ఇన్ఛార్జి హోదా ఎక్కువనా అని చర్చించుకున్నారు. ఎపిసోడ్ మొత్తం అటు ప్రభుత్వాన్ని ఇటు సీఎంను ఇరకాటంలో పెట్టేలా ఉన్నాయని అభిప్రాయాలు ఉన్నాయి. ఇవి భవిష్యత్తులో విపక్షాల విమర్శలకు అస్త్రంగా మారుతాయని కాంగ్రెస్ లీడర్లు ఆందోళన చెందుతున్నారు. సమస్యలు తలెత్తినప్పుడు పరిష్కరించాల్సిన పార్టీ ప్రతినిధి అని చెప్పి ఇక్కడైతే రావడం జరిగింది. మరి ఆమె వ్యవహరిస్తున్న తీరు పార్టీకి నచ్చడం లేదు, కానీ ఆమె మాత్రం హైకమాండ్ చెప్పిందే చేస్తున్నా అని ఆమె చెప్తుంది. అంటే నిజంగా వీళ్ళను పార్టీలో క్రమశిక్షణ లేని వాళ్ళని క్రమశిక్షణ పెట్టడానికి ఇట్లాంటి వాళ్ళు వస్తే అందరూ ఏం చేస్తారు, అందరూ ఈ విధంగా బట్టగాల్చి మీదేస్తూ ఉంటారు. ఎందుకంటే మాకు నచ్చలే, మాకు నచ్చలే, మాకు పని చేస్తలేదు, మాకు నచ్చలేదు అంటే వీళ్ళకి నష్టం జరుగుతుందని చెప్పి భయపడి ఆమె పైన నిందలు వేస్తున్నట్టుగా అయితే వార్త.